ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికిడిది భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నీ పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. ప్రియమిత్రులారా, మనం అంబరీషోపాఖ్యానం చెప్పుకుంటున్నాం. దూర్వాసుడు వెంటపడింది ఆ మహావిష్ణు చక్రం. సుదర్శన సుదర్శనం భాస్కర కోటి తుల్యం సురద్విషాం ప్రాణ వినాశ విష్ణోహ చక్రం సదాహం శరణం ప్రపంచే. ఆ సుదర్శన చక్రం ఏ రకంగా అయితే దుర్వాసుడు వెంట పడిందో బ్రహ్మలోకాన్ని పోయినాడు. బ్రహ్మగారిని ప్రార్థించాడు, నా వల్ల కాదు, నా వల్ల కాదు, నేనేం చేస్తాను, ఆ నారాయణుడు మా తండ్రి గారు, ఆ విష్ణువు మహావిష్ణువు, ఆయన ఇచ్చిన ఆజ్ఞ ప్రకారంగా నేను కానీ శివుడు కానీ వృద్ధుడు కానీ ఇంద్రుడు కానీ ఎవరైనా పనిచేయవలసిందే, ఆయన వశమై ఉన్నవాడమే కానీ ఆయన వ్యతిరేకంగా మా వల్ల కాదు, నేనేం చేయలేను అన్నాడు. అప్పుడు కైలాసానికి పోయినాడు. ఎవరు? ఈ దుర్వాసుడు. ఆయన ప్రార్థించాడు. ఏమని ప్రార్థించాడు అంటే, అయ్యా రక్షించమన్నాడు, చక్రం నా ఎంట పడుతుంది, దాన్ని ఆపమన్నాడు. అప్పుడు శివుడు అన్నాడు కదా, వినవయ్య తండ్రి వినవయ్య తండ్రి, ఈ విశ్వేశ్వరుని యందు చతురాస్య జీవ కోశములు పెక్కువేల సంఖ్యలు గూడి వెళతో నిభంగి అగుచుండు జనుచుండు అదియుగాక యవ్వానితే భ్రాంతి నేమందుచున్నారం ఏను దేవులుడు అసురేంద్రు సుతుడు నారదుడు అజుడు సనత్కుమారుడు ధర్ముడాకపిలుడు మరీచాదులు అన్యపార విధులు సిద్ధపతులు ఎవ్వని మాయ నెరుగలేము దాన నింతపడుదు ము అట్టి నిఖిలనాథు ఆయుధ శ్రేష్టంబు తొలగజేయు మాకు దుర్లభంబు. నాయనా నా మాట విను. ఆ విశ్వేశ్వరుడైన నారాయణుడు వేల కొలది బ్రహ్మాండాల నియమంతో ఆయన సంకల్పంతో పుడుతుంటాయి, గిట్టుతూ ఉంటాయి. అంతేకాదు, ఎవడి చేత మేమందరం కూడా భ్రాంతికి లోనవుతున్నామో, నేను కానీ దేవరుడు కానీ బ్రాహ్మణ ప్రహ్లాదుడు కానీ నారదుడు కానీ బ్రహ్మ కానీ సనత్కుమారుడు కానీ ధర్ముడు కానీ కపిలుడు కానీ మరీచి కానీ సిద్ధేశ్వరుడు కానీ పరతత్వం తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ ఎవని మాయ తెలుసుకోవడానికి మా వల్ల అవడమే లేదు. అటువంటి సర్వేశుడు విడిచిపెట్టిన చక్రాన్ని తప్పించడం మా వల్ల కానే కాదు అన్నాడు శివుడు. ఓ మునీంద్ర, ఒక పని చెయ్యి, నువ్వే నువ్వే వెళ్ళి ఆ మహాత్ముడినే శరణు కోరుకో, నారాయణుని, ఆయన మేలు చేస్తాడు అన్నాడు ఈశ్వరుడు. ఇప్పుడు దూర్వాసుడు దిక్కు లేక ఏ పని చేయలేక వైకుంఠానికి వెళ్ళాడు.
ఆ వైకుంఠం ఎట్లా ఉన్నది, స్వామివారు ఎట్లా ఉన్నారు అప్పుడక్కడ అంటే, ఆ వైకుంఠములోని భర్మమణి సౌధాగ్రంబుపై లచ్చి దాగ్రేవన్మెల్లన నర్మ భాషణముల క్రీడించు పుణ్యన్ హరిన్ దేవాధీశ్వరుగాంచి ఓ వరద యో దేవేశ ఓ భక్త రక్షా విజప విద్యా పరతంత్ర మానుపగదే చక్రానలజ్వాలన్. ఆ వైకుంఠంలో రత్నాలు పొదిగినటువంటి బంగారు మేడ పైభాగంలో లక్ష్మీదేవి చెంత సరసమాడుతూ ఉన్నటువంటి పురుషోత్తముడైనటువంటి ఆ శ్రీహరిని చూశాడు. ఓ వరద భక్తపరాయణ, అయ్యా ఈ చక్రం యొక్క మంటల్ని మాన్పించవయ్యా అని ప్రార్థించాడు. నీ మహిమ ఒక సముద్రం లాంటిది, దాని ఆవలిగట్టు ఎవడి వల్ల తెలుసుకోవడం ఎవడి వల్ల కావడం లేదు. నీ దాసుడికి నేను తప్పు చేశాను, నీచత్వంతో చేశాను, తొందరపడ్డాను, పాడు పని చేశాను, నా అజ్ఞానాన్ని క్షమించు. నరకాన్ని అనుభవించే పాపాత్ముడైనా మనసులో నీ నామాన్ని తలిస్తే అనంతమైన సుఖాన్ని ఇస్తావే, నన్ను రక్షించు స్వామి అని తన పాదపద్మాలకు మొక్కి లేవకుండా ఉన్న దుర్వాసుడిని చూచాడు. గట్టిగా ఆయన పా పాదాలు గట్టిగా పట్టుకున్నాడు దుర్వాసుడు, విష్ణు మహావిష్ణువు పాదాలు. అప్పుడు అంటున్నాడు, హరి అంటున్నాడు, చలమున బుద్ధిమంతులకు సాధులు నా హృదయంబులీల దొంగిలి కొనిపోవెచుండుదురు, అఖిల్బిష భక్తి సాచయంబులన్ నిలువగ గబట్టి కట్టుదురు నేర్పుతో మద కుంభికై వడిన్ వలలకు చిక్కి భక్త జన వత్సల తంజను చుందు దాసపాదాపస. మహర్షి, బుద్ధిమంతులైనటువంటి సాధువులు ఉన్నారే, వాళ్ళు నా హృదయాన్ని కొల్లగొడుతూ ఉంటారు. పవిత్రమైనటువంటి భక్తి అనే తీగతోటి మదించిన ఏనుగులాగా నేర్పుగా నా భక్తి మార్గ ఆ భక్తిని దాంతో కట్టేస్తారు నన్ను. నేను భక్త వత్సలుణ్ణి కదా, భక్తులు వశపడిపోయేవాడిని కదా నేను. ఆ బంధాలకు చిక్కిపోయినటువంటి నేను భక్తుల మీద ఉన్న ప్రేమ వల్ల వాళ్ళని విధి విడిచిపెట్టేది లేదు, వాళ్ళని విడిచిపెట్టి ఎక్కడికి పోయేది లేదు. ఎవరికీ వశం కానటువంటి వాడిని, ఎవరికీ చిక్కనటువంటి వాడిని భక్తుల యొక్క భక్తికే నేను వశపడిపోతాను అని చెప్పాడు. నా అంతేకాకుండా నా భక్తుడైనటువంటి వాడు ఎప్పుడూ నా క్షేమాన్నే కోరుతూ ఉంటాడు. భక్తులకు నేనే దిక్కు, వాళ్ళకి గోవు వెంటబడేటటువంటి కోడెలాగా నేను భక్తుడు ఎటుపక్క పోతే ఆ పక్క వెళుతూ ఉంటాను. అదిగాక తన దేహాన్ని, జీవితాన్ని, భార్యాబిడ్డల్ని, చుట్టాలని, సంపదలని అన్నీ నన్నే నమ్ముకున్నటువంటి వాళ్ళు ఎలాంటి వారైనా సరే వారిని నేను విడిచిపెట్టేదే లేదు అన్నాడు ఆయన. పతివ్రతలు ఉత్తముడైనటువంటి భర్తను ఏ రకంగా వశపరుచుకుంటారో, పంచేంద్రియాల మార్గాన్ని అరికడతారో, అట్లాగే పుణ్యాత్ములు కూడా నన్ను తమ మనస్సులో నిలుపుకుంటూ ఉంటారు. సాధుల హృదయమునాయది సాధుల హృదయమునాయది సాధుల హృదయంబు నేను జగముల నెల్లన్ సాధుల నేన ఎరుంగుదు సాధులెరుంగుదురు నాదు చరితము విప్రా. బ్రాహ్మణుడా, సాధుల హృదయమే నాది, వాళ్ళలో నేనుంటాను, నాలో వాళ్ళుంటారు. సద్బ్రాహ్మణులకు తపస్సు విద్య అనే రెండు ఉంటాయి, వాళ్ళు ముక్తి పొందుతూ ఉంటారు ఆ జ్ఞాన లాభం వల్ల. వినయమే లేనటువంటి వాళ్ళు కొందరు ఉంటారు, వాళ్ళు ఆ అజ్ఞానం వల్ల బ్రాహ్మణులకు కీడు చేస్తూ ఉంటారు, వాళ్ళ స్వభావం ఆ రకంగా ఉంటుంది అని నేను ఎప్పుడు కూడా నా భక్తుల్ని కనిపెట్టుకొని ఉంటాను. కాబట్టి బ్రాహ్మణుడా వెళ్ళు, అందరి చేత పొగడబడేటువంటి మహానుభావుడు సుగుణాల ప్రోవు దయాపరుడైన అంబరీషుడినే వెళ్ళి శరణుగోరు, అతడే అభయం ఇస్తాడు. ఆయన మనసును సంతోషపెట్టి ఆయన శరణు కోరుకుంటే నీ పట్ల అనురక్తుడవుతాడు, నీకు ఈ చక్రం యొక్క బాధ తప్పుతుంది అన్నాడు. వెంటనే ఎగిరిపడే సుదర్శన చక్రం ఆ మంటల వల్ల ఈయన పరిగెత్తి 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 ఆయాసపడిపోయినాడు, వెలవెలబోతూ ఉన్నాడు. అప్పుడు దూర్వాసుడు వచ్చి దయామయుడు అయినటువంటి మహా మితభాష అయినటువంటి అంబరీషుడిని చూచాడు. చూచి అంబ అంబరీషుని కాళ్ళు వదలకుండా గట్టిగా కాళ్ళు పట్టుకున్నాడు. అట్లా ఋషి తన పాదాలను పట్టుకున్నందుకు భయపడ్డాడు మహారాజు గారు. ఆయన అన్నాడు, అయ్యయ్యో ఇదేంటయ్యా నా కాళ్ళు పట్టుకుంటున్నావు నువ్వు అని చెప్పి ఆ చక్రాన్ని ప్రార్థించాడు. ఏమని? నీవవ నీవపావకుడవు, నీవ సూర్యుండవు, నీవు చంద్రుండవు, నీవ జలము, నీవ నేలయు నింగి నీవ సమీరంబు నీవ భూతేంద్రియ నికరమీవ, నీవ బ్రహ్మంబును నీవ సత్యంబును నీవ యజ్ఞంబును నీవ ఫలము నీవ లోకేశులు నీవు సర్వాత్మయు నీవ కాలంబును నీవ జగము నీవ బహుయజ్ఞభోజివి నీవ నిత్య మూలతేజంబు నీకునే మృక్కువాడ నీరజాక్షుండు చాల మన్నించునట్టి శస్త్రముఖ్యమా కావవే చాలు మునిని. ఓ ఆయుధమా, ఆయుధ ఆయుధరాజమా, చక్రరాజమా, నిన్ను శ్రీహరి బాగా మన్నిస్తాడు. నీవు సామాన్యుడివి కాదయ్యా, నీవు సూర్యుడివి, చంద్రుడివి, నేల, నీ నేల, నీరు, ఆకాశం, గాలి, సమస్త ప్రాణులు, ఇంద్రియాలు మొత్తం నీవే. నీవే బ్రహ్మం, నీవే సర్వాత్మకుడివి, కాల స్వరూపానివి నీవే, సమస్త ఫలాలు నీవే. కాబట్టి నీకు నమస్కరిస్తున్నా నేను, దయచేసి ఈ మహర్షిని కాపాడరాదా, నాకు అదే చాలు అని ప్రార్థించాడు. అని, ఓ చక్రమా, నీ పరాక్రమానికి తిరుగులేదే. శ్రీహరి కనుక వద వదలబడేటటువంటి నిన్ను ఆ సంగతిని ఏం చేస్తావు నువ్వు? రాక్షస సమూహాలు కానీ ఎవరైనా సరే తలకాయలు తెంచి పడేస్తావు, అంత గొప్పవాడి. రాత్రి కలలో నిన్ను చూస్తే చాలు రాక్షస శ్రేష్ఠులు చచ్చూరుకుంటారు.
పడకల్లోని వారి భార్యలు తెల్లవారగానే లేచి వారిని చూసి గొల్లుమని ఏడుస్తారు, నువ్వు కనపడితేనే భయపడతారు వాళ్ళు అని చెబుతూ, చీకటి వాపుచున్ వెలుగు చేయుచు సజ్జన కోటి నెల్ల స శ్రీకుల చేయు నీరుచులు చల్వగ ధర్మ సమేతులై వినున్ నాకు నిట్టిదట్టిదని వర్ణన చేయు విధాత నేరడు అస్తోకము నీదు రూపు కలదందు లేదు పరాత్పరాజ్యమై. ధర్మమయమైనటువంటి నీ కాంతులు, నీ దివ్యమైనటువంటి వెలుగులు చీకటిని పారదోలుతూ ఉంటాయి, వెలుగును పుట్టిస్తూ ఉంటాయి, సత్పురుషుల యొక్క సమూహాన్ని సుసంపన్నం చేస్తూ ఉంటాయి. నిన్ను మాటలతో వర్ణించడానికి ఆ బ్రహ్మదేవుడికి అలవే కాదయ్యా. మహాశ్రేష్టమైనటువంటి మహోన్నతమైనటువంటి నీ రూపం సాక్షాత్తు పరమాత్మ స్వరూపమే, దానికి ఆద్యంతాలు లేవు. విష్ణువు దుష్టుని శిక్షించడం కోసంగా పంప పం నేను ఉపయోగించుకుంటాడు, ఆ పనిని చక్కగా చేసి పెడుతూ ఉంటావు. ఇక చాలు, ఆపదలో ఉన్నటువంటి మహర్షిని నువ్వు దయచేసి నువ్వు శాంతపడవలసింది అని చెప్పి ప్రార్థించాడు. అప్పుడు ఆయన చేశాడంటే, ఇంద్రుడు శత్రుడు అయినటువంటి ఇంకేమన్నాడు, నాకు విధించబడినటువంటి ధర్మ మార్గంలోనే నడిచేవాడినైతే, యాచకులు కోరిన మేరకు నేను ధనధాన్యాలు ద్రవ్యాన్ని దానం చేసేవాడినైతే, బ్రాహ్మణుని మమ్మల్ని మమ్మల్ని దైవంగా మేము భావించే వాళ్ళమైతే, చక్రమా ఈ దూర్వాసునికి శుభం కలుగుగాక అని ఒట్టు పెట్టుకున్నాడు. సకల గుణాశ్రయుడైనటువంటి సజ్జనాశ్రయుడి శ్రీహరికి నా సేవలు తృప్తి పొందినవాడైతే, నిజంగా నేను శ్రీహరికి భక్తుడైనట్లయితే, ఆయన సమస్తమైన ఆత్మల్ని ఆవరించిన వాడైనట్లయితే, ఈ బ్రాహ్మణుడు ఇప్పుడు సుఖం పొందుగాక ఈ చక్రం బారి నుండి అన్నాడు. ఈ రకంగా ప్రార్థిస్తే అప్పుడు ఆ విష్ణు చక్రం ఆ మహర్షిని మన్నించి తప్పింపజేయకుండా, అంటే దహనం చేయకుండా వెంటనే వెనక్కి వెళ్ళిపోయింది. అప్పుడు దుర్వాసుడు శాంతి పొంది సరైన మంచి మాటలతోటి ఆయన ఆ రాజుగారిని దీవించాడు. ఇప్పటిదాకా ఆగ్రహోదగ్రుడై ఉన్నాడు కదా, దీవించి అన్నాడు, మహానుభావ నరనాథోత్తమ నరనాథోత్తమ మేలు చేసితివి కదా నా తప్పు మన్నించి, శ్రీహరి పాదాజ్యములు ఇంత మొట్ట గొలుతే ఆశ్చర్యమో నిన్నుచో నరుదే నరుదండ్రే నినుబోటి సాధులకు తానై ఇచ్చుటల్ కాచుటల్ సురితన్నైజ గుణంబులై సరసవత్సంగాది మిత్రాకృతిన్. ఓ రాజశ్రేష్ఠుడా, మహానుభావుడా, నా తప్పు కాచి నాకు మేలు చేశావు. నా మన నా నేను చేసిన ద్రోహ ద్రోహాన్ని నువ్వు మనసులో పెట్టుకోలేదయ్యా. శ్రీహరి పాదపద్మాలను ఇంత గాఢంగా నమ్మి సేవించావా, ఎంత ఆశ్చర్యమయ్యా. కానీ నీలాంటి సాధువులకి ఇదేమి అరుదేమీ కాదులే. కోరింది ఇవ్వడం కాపాడడం అనేవి నీ అంటే సాధువులకి సహజ గుణాలు. ఆ మైత్రీభావంతో సంప్రాప్తం సంప్రాప్తం చేస్తూ ఉంటావు అని ఒక్కమారు ఎవరు పేరు చెబితే సమస్త పాపాలు పటాపంచలైపోతాయో అలాంటి భక్త సులభుడు మంగళకరమైనటువంటి తీర్థాన్ని పాదాల ఉన్న తీర్థపాదుడైనటువంటి మహావిష్ణువును నిష్కలంక బుద్ధితో సేవించే వాళ్ళందరూ కూడా ఆ భగవంతుడే రక్షకుడుగా ఉండి రక్షిస్తూ ఉంటాడు కదా అని చెబుతూ, నా తప్పును మనసులో పెట్టుకోవద్దు, నేను సుదర్శనచక్రం మంటల్లో పడి మాడిపోకుండా నన్ను తప్పించావు నువ్వు, ఈ కరుణారసం నీకే తగినటువంటిది, పోయిన ప్రాణాలు మళ్ళా వచ్చాయి, ధన్యం చేయనాను, నీకెప్పుడు శుభాలు కలగాలని కోరుకుంటానని చెప్పి దుర్వాస మహర్షి వెనుదిరిగి వెళ్ళిపోయినాడు. ఇది ఈ విషయాన్ని పరీక్షిత్ మహారాజుకి శుక మహర్షి ప్రబోధం చేశాడు. జై శ్రీరామ్.